హలో అండి, నమస్తే. ఈషాకి వెళ్ళాలని చాలా రోజుల నుంచి ప్లాన్ వేస్తున్నా, బట్ అస్సలు సక్సెస్ అవ్వలేదు. ఫైనల్గా ఇప్పుడైతే ఇక్కడికైతే వచ్చేసాము, ఆదియోగి స్టాచ్యూ దగ్గరికి. ఇక్కడికి ఎలా వచ్చామనేసి నేను చెప్తాను. అయితే లాస్ట్ వీడియోస్లో చూస్తే మేము ఊటీ ట్రిప్ వెళ్ళాం కదా, అక్కడ నుంచి మెట్టుపాలెంకి వచ్చాము. అక్కడ నుంచి యాక్చువల్గా కోయంబత్తూరు నుంచి చాలా దగ్గర, థర్టీ కిలోమీటర్స్ అలా వస్తుంది. సరే మేము మెట్టుపాలెం నుంచి ఎంత వస్తుంది అనేసి చూసాం మేమైతే. కొద్దిగా హండ్రెడ్ పైన వచ్చింది కిలోమీటర్స్ అయితే. One and half hours journey అన్నారు. సో మేము ఏం చేసామంటే కోయంబత్తూరుకు వెళ్ళకుండా డైరెక్ట్గా ఇక్కడే మెట్టుపాలెంలోనే హోటల్లో స్టే చేసాము. ఎర్లీ మార్నింగే ఇక్కడ నుంచి బస్సులు ఉంటాయి, బట్ మేము బస్సుకి చేయకుండా వెహికల్ బుక్ చేసుకున్నాము. సో ఇక్కడ నుంచి మేము morning early morning five thirty ఫైవ్కి ఫైవ్ ఫార్టీకి అలా బయలుదేరాము. అక్కడికి వెళ్ళేసరికి మాకు సెవెన్ ఫిఫ్టీన్ అయింది కరెక్ట్గా. మంచిగా అనిపించింది ఆ ఎర్లీ మార్నింగ్ వెదర్ అనేది చాలా బాగుంది. మీరు ఒకవేళ చెన్నై నుంచి వెళ్ళాలంటే కోయంబత్తూరు కోయంబత్తూరుకు వెళ్ళి కోయంబత్తూరు నుంచి ఈషా అయితే వెళ్ళొచ్చు. బస్సెస్ నెంబర్ ఆఫ్ ఉంటాయి, లేదు అంటే వెహికల్స్లో కూడా వెళ్ళొచ్చు. మేము ఫస్ట్ ప్లాన్ వేసిందంటే మెట్టుపాలెం నుంచి కోయంబత్తూరుకు వెళ్ళి అక్కడ నైట్ స్టే చేసి ఆ తర్వాత మార్నింగ్ లేచి వెళ్దాం అనుకున్నాము. బట్ ఇలా చేయడం వల్ల లగేజ్ డబల్ డబల్ తిరగడము ఇవంతా అవుతుంది. మళ్ళీ ట్రైన్ మేమంతా మెట్టుపాలెం నుంచే చేసుకున్నాము. సో మళ్ళీ ఇదంతా ప్రాబ్లం అయిపోతుంది అనేసి డైరెక్ట్గా అక్కడే ఉన్నాము. సో అక్కడ నుంచి వెళ్ళే వాళ్ళు కూడా మంచిగా ఇలా చేయొచ్చు. One and half hour journey, ఒక హాఫ్ అన్ అవర్ డిఫరెన్స్ అంతే, కానీ మంచిగా వెళ్ళొచ్చు. ఇక్కడైతే ఫస్ట్ ధ్యానలింగంని దాటేసి మనమైతే ఆదియోగి దగ్గరికి అయితే వెళ్తాము. అయితే ఇక్కడ ఫస్ట్ మీరు దర్శనం చేసుకొని ఇక్కడ కూడా రావచ్చు, కానీ మేమైతే ఫస్ట్ ఆదియోగి స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే కొద్దిగా ఎండ్ అయిపోయిందంటే మనకు పిల్లలు నడవడానికి రాదు కదా, సో అలా అనేసి మేము ఫస్ట్ అయితే అక్కడికి వెళ్ళాము. బట్ అక్కడ చుట్టూ ప్లేస్ అంతా ఎంత బాగుందో ఆ వెదర్కి. ఎర్లీ మార్నింగ్ కాబట్టి సెవెన్ ఓ క్లాక్ అయినా కానీ మంచి వెదర్ ప్లజెంట్గా ఉంది. అక్కడ మొత్తం మళ్ళీ కొబ్బరి చెట్లు, స్టార్టింగ్ నుంచి మనకు ఈషా ఫౌండేషన్ స్టార్టింగ్ అయినప్పటి నుంచి కొబ్బరి చెట్లు, ఆ వెదర్ చాలా మంచిగా ఉంది. చుట్టూ మౌంటైన్స్ చాలా మంచిగా ఉంది. మనకు బస్సెస్ కూడా మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచే స్టార్ట్ అవుతాయంట. అయితే మేమైతే వెహికల్లో వచ్చాం కాబట్టి అప్పటికే సెవెన్ అయిపోయింది కదా, సో రష్ అయితే అంత లేరు ఎర్లీ మార్నింగే కాబట్టి. ఇక్కడైతే కార్ పార్కింగ్ కోసం అయితే టికెట్ తీసుకొని అయితే లోపలికి వెళ్ళిపోయాము. కార్ అయితే పార్క్ చేసేసుకొని లోపలికైతే ఆదియోగి స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్ళాము. ఎంతమంది ఫోటో షూట్స్ కూడా ఈ ఆదియోగి స్టాచ్యూ దగ్గరికి వస్తున్నారు ప్రతి ఒక్కరు. ఇక్కడ మనం ఒక కొంచెం దూరం నడవాల్సి ఉంటుంది. అండ్ స్టార్టింగ్ స్టార్టింగే మనకైతే ఇక్కడ షాప్స్ ఉంటాయి, హోటల్స్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ స్నాక్స్కి అన్ని హోటల్స్ ఉన్నాయి. అలానే కొన్ని అక్కడికి సంబంధించిన మనకు షాపింగ్ ఏదైనా చేయాలన్నా కూడా ఫస్టే ఇలా షాపింగ్స్ ఉన్నాయి. మేమైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలేదు, బట్ ఇంకా బ్రేక్ఫాస్ట్ టైం కూడా కాలేదు కదా, సో ముందే వెళ్ళేసి దేవుణ్ణి దర్శనం చేసుకొని వచ్చేటప్పుడు బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనేసి అనుకున్నాము. ఒకవేళ మనకి ఇన్ఫర్మేషన్ ఈ టెంపుల్ గురించి ఏం తెలియలేదంటే అక్కడ ఇన్ఫర్మేషన్ సెంటర్స్ కూడా ఉన్నాయి. యాక్చువల్గా మనము ఈషాలో రూమ్ కూడా బుక్ చేసుకోవచ్చు, కానీ అదేంటంటే ప్రీ బుకింగే, అది కూడా ఆన్లైన్ బుకింగే, ఆఫ్లైన్ బుకింగ్ లేదు. మేము అది కూడా ట్రై చేసాము, బట్ ఆఫ్లైన్ బుకింగ్ లేదు, జస్ట్ ఆన్లైన్లో. అది కూడా టూ త్రీ మంత్స్ ముందే చేసుకోవాలంట. సో టూ త్రీ మంత్స్ ముందే ఎవరన్నా అక్కడ ఉండాలి, స్టే చేయాలనుకుంటే టూ త్రీ మంత్సే ఆన్లైన్లో మీరు బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ మొత్తం మార్నింగే కదా, ఇప్పుడు ఏంటంటే అయ్యప్పల సీజన్ కదా, డిసెంబర్ కదా, అయ్యప్పల సీజన్ కాబట్టి అందరూ అయ్యప్పలే ఎక్కువ మంది ఉన్నారు. అండ్ చాలా మటుకు మన తెలుగు వాళ్ళే ఉన్నారు. సో మంచిగా అనిపించింది. ఇంకా దగ్గరికి వెళ్తున్న కొద్దీ ఆ ఫీలింగ్ అనేది చాలా మంచిగా ఉంది. కానీ చాలా మంది ఇక్కడ జస్ట్ ఫొటోస్కి మాత్రమే వస్తున్నారు, దేవుణ్ణి దర్శించుకుందాం అనే ఉద్దేశం కూడా ఎవ్వరికి లేదు అక్కడ. అంటే ఫొటోస్ వీడియోస్ కోసమే చాలా మంది వస్తున్నారు అనేది అక్కడ చూస్తే ఆ వెదర్ అయితే అలానే అనిపించింది. ప్రతి ఒక్కరు ఫొటోస్ వీడియోస్ కోసమే ఉన్నారు. నేను కూడా అంతే తీసాను, కానీ ఆ దేవుడి ఫీలింగ్ అనేది మిస్ అయిపోయింది అనిపించింది. బట్ దీని తర్వాత మేము ధ్యానలింగం దగ్గరికి వెళ్ళిపోయాక నాకు అది మొత్తం పోయింది అసలు, ఎందుకనేది నేను చెప్తాను. ఇక్కడ కింద దర్శనం చేసుకొని పైకైతే వెళ్ళి డైరెక్ట్గా మనము ధ్యానలింగంకి ఇక్కడ నుంచే వెళ్ళొచ్చు. అక్కడ వే ఉంటుంది. మనము డైరెక్ట్గా మనకు బ్యాటరీ కార్స్ ఉంటాయి, లేదంటే ఎడ్ల బండి ఉంటుంది కదా, ఎడ్ల బండి కూడా ఉంటుంది, దానికి టికెట్స్ ఉంటాయి, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అలా కూడా. బట్ మేమైతే అలా వెళ్ళలేదు, ఇక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ వెహికల్ దగ్గరకు వచ్చేసి అయితే వెళ్ళాము, వెహికల్లో వెళ్ళాము. లేదు అంటే చాలామంది నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఎర్లీ మార్నింగే కాబట్టి వెళ్ళొచ్చు, కానీ పిల్లలు ఉన్నారు కదా, సో మేము అదే అవాయిడ్ చేసాము. అయితే నైట్ లైటింగ్స్తోని ఇంకా బాగుంటుంది ఈ స్టాచ్యూ అనేది చాలామంది చెప్పారు. కానీ నాకు స్పెసిఫిక్గా చాలా వీడియోస్లో చూశాను, లైటింగ్స్తోని బాగుంటుంది. బట్ ఆ చుట్టూ ఈ వెదర్ అనేది ఉంటుంది కదా, మనకు ఆ న్యాచురల్ the కనిపించేది వెదర్, అది నాకు బాగా నచ్చింది. అంటే ఆ చెట్లు కొండల మధ్యలో ఇంత పెద్ద శివలింగం, ఆ ఆదియోగి స్టాచ్యూ అనేది మంచిగా అనిపించింది నాకు. నైట్ అయితే ఇదంతా కనిపించదు, జస్ట్ ఆ లైటింగ్స్ కనిపిస్తాయి. లైటింగ్స్ మనం నార్మల్ అప్పుడు కూడా మనకు చాలా వీడియోస్ వస్తాయి కదా, సో అలా చూసుకోవచ్చు. కానీ మార్నింగే నేను దర్శనం చేసుకుంటాను అనేసి చాలాసార్లు అనుకున్నాను, సో అందుకే మార్నింగే వెళ్ళాము. ఇక్కడ మనకు వే కనిపిస్తుంది కదా సైడ్ నుంచి, ఆ వేలో మనకు అటు సైడ్ అంటే ధ్యానలింగం సైడ్ అయితే వెళ్ళొచ్చు. అయితే ధ్యానలింగంలోకి వెళ్ళాలంటే మనకు phones, hand bags, water bottles ఏది అలౌ లేదు. జస్ట్ నార్మల్గా హ్యా పర్స్ పర్స్ అయితే అలౌ ఉంది. లోపలికి అసలు మనకి ఏది అలౌ ఉండదు, అన్నీ బయట పెట్టేసే వెళ్ళాలి. ఇక్కడ మేము మంచిగా దర్శనం చేసుకొని అక్కడికైతే బయలుదేరిపోయాం. బట్ మధ్యలో దారిలో అంత ఫారెస్టే కదా, ఇది సైడ్స్కి అంతా ఫారెస్టే. మధ్యలో పికాక్, డీర్, మంచిగా ఆ మార్నింగే కదా అన్నీ బయటకు వచ్చేసాయి. మంచిగా చూసుకుంటూ వెళ్ళాము. పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేశారు. అండ్ మార్నింగే ఇక్కడ మేమైతే బ్రేక్ఫాస్ట్ చేసాము. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కూడా చాలా రకాలు ఉన్నాయి. మేమైతే వడ తీసుకున్నాము, ఇడ్లీ తీసుకున్నాము పిల్లల కోసం, పొంగల్ ఇవి కూడా ఉన్నాయి. ఆఫ్టర్నూన్ లంచ్ కూడా సాంబార్ రైస్, కర్డ్ రైస్ ఇవి కూడా ఉన్నాయి. చూసారా ఇక్కడ పికాక్ కనిపిస్తుంది, బట్ వీడియోలో అంత క్లారిటీగా అయితే కనిపించలేదు. అండ్ ధ్యానలింగం లోపలికి వెళ్ళగానే అసలు ఫుల్ సైలెన్స్. మనకు ఫోన్స్, హ్యాండ్ బ్యాగ్స్ ఏముండవు, వాటర్ అన్నీ కూడా లోపల అన్నీ ఉంటాయి కాబట్టి మనకు ఏవి అలవ్ లేదు. అన్నీ బయట కౌంటర్లో పెట్టేసి వెళ్ళాలి. కౌంటర్ కూడా మనకు ఫ్రీయే, నో ఛార్జెస్. బయట పెట్టేసి లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళాక ఫస్ట్ మన చెప్పలు కూడా విడిచిపెట్టేసి లోపలికి వెళ్తాము. అక్కడ మనకు సూర్యకుండ, చంద్రకుండ ఉంటుంది. ఫస్ట్ మనకైతే సూర్యకుండ అని వస్తుంది. సూర్యకుండలో ఏంటంటే అబ్బాయిలు మాత్రమే స్నానం చేస్తారు. పైన సూ సూర్యుడి యొక్క చక్రం ఉంటుంది కదా, అది అది ఉంటుంది. కింద అబ్బాయిలు మాత్రమే స్నానం చేస్తారు. అండ్ నెక్స్ట్ అయితే అక్కడ నుంచి లింగ భైరవి దేవి ఆ అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. మొత్తం సైలెన్స్లోనే ఉంటుంది. మీరు కావాలంటే యోగా చేసుకోవచ్చు, ధ్యానం చేసుకోవచ్చు. ప్లేస్ చాలా ఉంటుంది అక్కడ. కూర్చొని మీకు ఓపిక ఉంటే మంచిగా చేసుకోవచ్చు. త్రీ టు ఫోర్ అవర్స్ దాకా చేసుకోవచ్చు. ఆ తర్వాత మనమైతే ఆ ధ్యానలింగంలోకి వెళ్ళేటప్పుడు కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇస్తారు, అక్కడ సైలెంట్గా ఉండాలని. ఫస్ట్ ధ్యానలింగం దగ్గరికి వెళ్ళేటప్పుడు టూ మినిట్స్ మనము ధ్యానలింగాన్ని చూసి ఆ తర్వాత కళ్ళు మూసుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనకు ధ్యానంలోకి వెళ్తాము. ఆ తర్వాత మనకు ఒక గంట సౌండ్ వస్తుంది. దాని తర్వాత అయితే మనం బయటకు వస్తాము. ధ్యానలింగం నుంచి బయటకు వచ్చాక కొంత దూరం తర్వాత చంద్రకుండ ఉంటుంది. నేను స్పెల్లింగ్ కరెక్ట్ చెప్తున్నానో లేదో నాకు ఐడియా లేదు, ఎందుకంటే నేను ఇప్పటికే ఫైవ్ డేస్ అయిపోయింది కదా, నేను మర్చిపోయాను యాక్చువల్గా నేమ్స్. నేను చాలా అనుకున్నాను చెప్పాలనేసి. అయితే అక్కడ ఓన్లీ లేడీస్ మాత్రమే allowed, gents not allowed. So లోపలికి వెళ్ళాక మనకు టికెట్ ట్వంటీ రూపీస్ ఏమో ఉంది టికెట్. సో అక్కడ నుంచి మనం కిందికి వెళ్ళేసి అక్కడ అమ్మాయిలు అయితే స్నానం చేయొచ్చు, లేదు అనుకుంటే జస్ట్ కాళ్ళు కడుక్కొని కొద్దిగా వాటర్ చల్లేసుకొని రావచ్చు. జస్ట్ లేడీస్ మాత్రమే అలా ఉంది. అక్కడి నుంచి దర్శనం చేసేసుకొని మళ్ళీ బయటకు వచ్చే దారిలో మనకు ఫుడ్ చాలా ఉంటాయి, వాటర్ కూడా మనకు ఎక్కడంటే అక్కడ ఉంటాయి. అండ్ మనకు లింగ భైరవి దేవి దగ్గర మంచి ప్రసాదం కూడా అమ్ముతారు, చాలా బాగుంది. కోకోనట్ లడ్డు, అలానే నల్ల నువ్వులతోని ఉండ, అది కూడా చాలా బాగుంది. అలానే పాయసం, ఈ మూడు ప్రసాదాలు అయితే అక్కడ అమ్మారు. సో అవి తీసుకొని మేమైతే మంచి ప్రసాదం తినేసి ఆ తర్వాత అయితే బయటకు వచ్చేసాము. ఇక్కడే మనకు టూ టు త్రీ అవర్స్ అయితే కంపల్సరీ పడుతుంది మెల్లగా తీసేసుకొని. ఇక మేమైతే రిటర్న్ అయిపోయాము సేమ్ మళ్ళీ మెట్టుపాలెంకి. ఇక్కడ మనకు హోటల్స్ అంటే రూమ్స్ కూడా ఉన్నాయి. ఇవైతే రూమ్స్ అన్నారు వాళ్ళైతే. సో అక్కడ మనం స్టే చేయొచ్చు. బట్ ఏంటంటే ప్రీ బుకింగ్, మీరు వెళ్ళాలంటే కొద్దిగా ప్లాన్ వేసుకొని ముందే వెళ్ళండి, చాలా బాగుంటుంది. మంచి పీస్ఫుల్ ప్లేస్, ప్రశాంతంగా ఉండాలనుకున్న వాళ్ళు మంచిగా ఇలాంటి ప్లేసెస్కి వెళ్తే చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే మేమైతే మెట్టుపాలెంకి వెళ్ళిపోయి నైట్ అయితే మాకు చెన్నైకి ట్రైన్ ఉండే nine o'clock. So night అయితే అక్కడ ట్రైన్ ఎక్కేసి చెన్నైకి అయితే వచ్చేసాము. ఎర్లీ మార్నింగే వచ్చేసాము, సెవెన్ ఓ క్లాక్ అలా వచ్చేసాము. అంతే. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.